We order so many things. ఒక డెలివరీ గాయ్ వస్తాడు, ఇస్తాడు, వెళ్ళిపోతాడు. దాని తర్వాత మనకు ఒక ఫీడ్బ్యాక్ ఫామ్ వస్తుంది, please rate the delivery guy అని 5 స్టార్స్ వస్తాయి. అట్లాంటి అన్రికగ్నైజ్డ్ జాబ్ లో ఈ వ్యక్తి ఉంటా వచ్చాడు. ఒకవేళ పాల్ తన గురించి రాయకపోతే ఇంకా మనకు తెలియదు.
అవును.
అంత బ్యూటిఫుల్ మినిస్ట్రీ చేశాడు, కానీ పాల్ తన గురించి రాయకపోతే తెలియదు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. ఈయన 2 బ్యూటిఫుల్ ట్రాన్సాక్షన్స్ చేశాడు. It's not a one way transaction. Philippi సంఘం నుంచేమో అక్కర్లు తీర్చడానికి తెచ్చాడు. పౌలు పత్రిక రాస్తే అది తీసుకొని వెళ్ళి ఫిలిప్పీ సంఘానికి ఇచ్చాడు. సో 2 వేస్. ఒకటి మెటీరియల్ నీడ్ ట్రాన్స్పోర్ట్ చేశాడు, స్పిరిచువల్ ఎపిజిల్ కూడా ట్రాన్స్పోర్ట్ చేశాడు. ఈ స్పిరిచువల్ ఎపిజిల్ ట్రాన్స్పోర్ట్ చేయడంలో I think Philippians లో రాసిన, అంటే ఇప్పుడు మనం చాప్టర్స్ గా చదువుతున్నాం కానీ బైబిల్ రాసిన కాలంలో నోబడి రోట్ చాప్టర్స్ వర్సెస్ బైబిల్లో లేనే లేవు. ఆ తర్వాత ఒక క్యాథలిక్ ఫాదర్ దాన్ని రాస్తా వచ్చారు. సో ఈ పత్రిక అంతా ఒకవేళ నిజంగా బతుకుతే ఎట్లా ఉంటదంటే Epaphroditus, all the characters of Philippians, ఆ ఎపిజిల్ మొత్తం ఒక వ్యక్తిలో నూరు పోస్తే ఎట్లుంటదంటే ఎపఫ్రోడైటస్ లాగా ఉంటది. సో ఇక్కడ మనం కాంటెక్స్ట్ అర్థం చేసుకోవాలి. 25th verse context. First word ఏంటి అని అంటే, but for now I consider it necessary to send Epaphroditus to you. ఆ పైన కాంటెక్స్ట్ ఏంటంటే, ఇదిగో నాతో తిమోతి ఉన్నాడు, తిమోతి నా కొడుకు. సో తిమోతి నా కింద ఉన్నాడు, అంటే నా దగ్గర నుంచి నేర్చుకుంటున్నాడు, I'm his mentor, నా కొడుకు. ఎపఫ్రోడైటస్ దగ్గరకు వచ్చినప్పుడు నా బ్రదర్ అంటాడు, అంటే నా పక్కన. తిమోతి ఏమో నా దగ్గర నుంచి నేర్చుకుంటున్నాడు, Epaphroditus he's co side with me. తర్వాత తిమోతి గురించి మాట్లాడుతూ ఆయన అంటాడు, అందరూ వారి సొంత కార్యాల్లో బిజీగా ఉన్నారు. చాలా సింపుల్ మాట. ఈ రోజుల్లో మనం అంటున్నాం, ఇప్పుడు ఒకవేళ ఈ రోజుల్లో కామన్ గా నేను వినే మాట ఏంటంటే, చర్చిలో ఎవరు రావట్లేదు బ్రదర్, పనులకి ముందు అంటే వచ్చేవాళ్ళు, ఇప్పుడు అందరు బిజీ అయిపోయారు బ్రదర్. ఇది పోస్ట్ మోడర్న్ ఎరా ఏం కాదు, ఇది టచ్ స్క్రీన్ రాకముందు నుంచి కూడా ఇదే ప్రాబ్లం అంట చర్చిలో. ఏంటంటే అందరు బిజీగా అయిపోయారు బ్రదర్. ఈయన ఎప్పుడు రాస్తున్నాడు తెలుసా బిజీగా అయిపోయారని? జైల్లో ఉండి రాస్తున్నాడు. ప్రిజన్ లో ఈయన దగ్గరికి వచ్చి టైం స్పెండ్ చేయడానికి పీపుల్ వేర్ బిజీ, పీపుల్ అంత పట్టించుకోలేదు. ఆ పౌలు ఏదో పడ్డాడు, ఏదో ఒక సంఘ ప్రార్థనకి వెళ్ళి అఫీషియల్ గా ప్రేయర్ చేసుకుని వెళ్ళిపోతున్నారు. కానీ తిమోతి మాత్రము he's given in to the cause of the Lord. So ఈ కాంట్రాస్ట్ గమనించాలి. ఒక పక్కన తిమోతి గురించి మాట్లాడుతున్నాడు, ఆ తర్వాత తిమోతి గురించి మాట్లాడుతూ ఆ కాంట్రాస్ట్ లో ఇప్పుడు నేను తిమోతిని పంపించలేను, కొంచెం టైం పడుతుంది, కానీ ప్రస్తుతం తిమోతికి సబ్స్టిట్యూట్ గా ఆ తర్వాత 24th verse లో నేను కూడా మీ దగ్గరకు రావాలని ఉంది, నేను కూడా మీ దగ్గరకు వస్తాను. అంటే ఈ ఫస్ట్ ఇంప్రిజన్మెంట్ లో ఉన్నాడు కదా, నేను విడుదల పొందిన తర్వాత ఈ ప్రెటోరియం నుంచి నేను కూడా మీ దగ్గరకు వస్తాను. అయితే ప్రస్తుతానికి నన్ను తిమోతిని సబ్స్టిట్యూట్ చేయడానికి ఎపఫ్రోడైటస్ ని పంపిస్తున్నా.
What a status. ఒకవేళ పాలే గనక ఆ రోజు బయలుదేరి ఎల్లగలిగి ఉంటే ఫిలిపియన్స్ లెటర్ ఉండేది కాదు. సో ఈయన చర్చ్ యొక్క need, it is necessary for me అంటాడు. అంటే తిమోతి ఇప్పుడు వెళ్ళలేడు, దాని తర్వాత పాల్ ఇప్పుడు వెళ్ళలేడు, కానీ లూకా కూడా ఇప్పుడు వెళ్ళలేడు, కానీ మా బదులు we feel it necessary to send. ఆ తర్వాత ఇంకా పైన కాంటెక్స్ట్ మనం చూస్తా వచ్చినట్లయితే 22nd verse లో తిమోతి గురించి రాస్తూ అంటాడు, ఒక ఫాదర్ సన్ ఎట్లయితే పనిచేస్తా ఉంటున్నారో అట్లా గాస్పుల్ కోసం ఈ వ్యక్తి ఇంత ప్రయాసపడుతున్నాడు. సేమ్ ఇదే నేపథ్యంలో ఈయన ఎపఫ్రోడైటస్ గురించి కూడా రాస్తా ఉంటున్నాడు. ఈ సెకండ్ చాప్టర్ పైన ఏం రాస్తున్నాడంటే, మనకి తెలిసిన క్రిస్టలాజికల్ సామ్ ఉంటది కదా, అంటే దేవునితో కూడా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం అని ఎంచక ఆ హిమ్, అంటే చర్చ్ రెగ్యులర్ గా పాడే సాంగ్ అది. యాక్చువల్లీ అది పాల్స్ ఓన్ వర్డ్స్ కాకపోయినా అది చర్చ్ లో రెగ్యులర్ గా పాడే క్రిస్టలాజికల్ సామ్. అది ఇక్కడ రెఫరెన్స్ కోసం రాసినప్పుడు ఎగ్జాక్ట్లీ ఆ క్రిస్టలాజికల్ సామ్ ని బతికి చూపించాడు ఎపఫ్రోడైటస్. ఒక పక్కన తిమోతితో కంపేర్ చేస్తున్నాడు, ఒక పక్కన నన్ను నేను వచ్చే వరకు సబ్స్టిట్యూట్ చేయగలడు. ఆ తర్వాత క్రీస్తు మనసు ఈ మనుషులకు కనిపిస్తూ వచ్చింది. ఆ తర్వాత అంటున్నాడు, నేను పంపిస్తున్నా, it is necessary, అంటే చాలా డైర్ అత్యవసరం మీ సంఘానికి ఈయన, అందుకనే పంపిస్తున్నా. So he played that crucial role of two ways transportation and he was so necessary asset to the church.